పురుషుల్లో ఈ లక్షణాలు ఉంటే అమ్మాయిలు పిచ్చిగా ప్రేమిస్తారు. chanakya neeti ప్రకారం చాణక్యుడు నైపుణ్యంతో కూడిన రాజకీయ శాస్త్రజ్ఞుడు, సంస్కృత పండితుడు, మౌర్య సామ్రాజ్య నిర్మాణానికి మెదడు అయిన ఆచార్యుడు. అతడు చెప్పిన మాటలు chanakya neeti నేటికీ జీవితాన్ని తీర్చిదిద్దే మార్గదర్శకంగా నిలుస్తున్నాయి. అందం, డబ్బు, శరీర ధైర్యం ఇవన్నీ తాత్కాలికమైనవి. కాని అమ్మాయిల మనసు గెలవాలంటే చాణక్యుడు చెప్పిన కొన్ని లక్షణాలు ఉండాల్సిందే. 1. నిజాయితీ. నిజాయితీ అనేది ప్రేమకు మూలాధారం. ఒక అమ్మాయి నిజాయితీపరుడైన పురుషుడిని చూసి ఆకర్షితురాలవుతుంది. ఎందుకంటే అతని మీద ఆమెకు నమ్మకం వస్తుంది. నమ్మకం ఉన్న చోట ప్రేమ పుట్టుతుంది. అందుకే చాణక్యుడు చెబుతున్నాడు, నిజాయితీ వాడిలో ఉంటే నీవు ప్రేమలో గెలిచినవాడివే. 2. శ్రద్ధగా వినే గుణం. ఎవరికైనా తన మాటలు ఎవరో శ్రద్ధగా వింటున్నారంటే అది ఓ ప్రత్యేక అనుభూతి. చాణక్యుని ప్రకారం వినగల వ్యక్తి మహానుభావుడు. అమ్మాయిలు తమ భావోద్వేగాలను, ఆలోచనలను ఎవరో ఆసక్తిగా వింటే వారిపై ప్రేమకు మార్గం సుగమమవుతుంది. 3. అబద్ధాలేని జీవితం. తప్పు చేసినా ఒప్పుకునే ధైర్యం ఉండాలి. అబద్ధం వల్ల ఒక్కసారిగా గెలిచినట్టు అనిపించినా ప్రేమలో అది ఓటమికే దారి తీస్తుంది. ఒక అమ్మాయి ఎప్పుడూ నిజాయితీ గలవాడిని కోరుతుంది. చాణక్యుని మాటల్లో అబద్ధం తలచేవాడు ప్రేమలో స్థిరంగా ఉండలేడు. 4. మంచి ప్రవర్తన. ప్రవర్తన ఒక వ్యక్తిని చూపించే అద్దం లాంటిది. చెడు ప్రవర్తన ఎంత అందం ఉన్నా నీకు దూరం చేస్తుంది. మంచి మనసు, మంచి మాటలు, మంచి ప్రవర్తన ఇవే నిజమైన ఆకర్షణ. ఇలాంటి లక్షణాలు కలిగిన వారిని చాణక్యుడు ప్రేమలో విజేతలు అని చెబుతాడు. అమ్మాయి మనసు గెలవాలంటే ఈ 4 లక్షణాలు మనం అలవరుచుకోవాలి. జ్ఞానం మనకు మార్గం చూపుతుంది. ప్రేమను గెలవాలంటే మనల్ని మనమే మార్చుకోవాలి. చాణక్యుని నీతి మనకు చూపే మార్గం జీవితం మొత్తానికి దిక్సూచి వంటిది. ప్రేమ అనేది హృదయాల మధ్య జరుగు యుద్ధం కాదు, విలువల మధ్య జరిగే మైత్రి. ఆ విలువలు మనిషిలో ఉంటేనే ప్రేమ ఒక ఆస్తిగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి chanakya neeti, జీవిత మార్గదర్శకాలు మీకోసం ఎలివేట్ వాయిస్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి.